అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-53 విందాం. హర్ష తను బాధపడుతూనే శ్రావ్యం తన గుండెలు హత్తుకుని ఆమె తల వెన్ను నిమురుతూ ఆమెకు ఊరట కలిగించడానికి చూస్తూ స్వామీజీ చెప్పిన మాటలు తలుచుకుంటున్నాడు. స్వామీజీ శ్రావ్యని చూస్తూ కొంచెం బాధగా, శ్రావ్య తల్లి, నీకొక విషయం చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పేది విని నువ్వు తట్టుకోలేకపోయినా నేను కానీ ఆ విషయం చెప్పకపోతే నువ్వు నీ దగ్గర లేనిది నీ దగ్గరే ఉందనుకుని దానికోసం కలలు కంటూ అది నీకు తెలిసేటప్పటికీ అప్పటికే దాని మీద నువ్వు ఇంకా ప్రేమను పెంచేసుకునడం వల్ల నువ్వు ఇంకా ఎక్కువ బాధపడాల్సి ఉంటుందన్నారు స్వామీజీ. అసలు స్వామీజీ చెప్పేదేంటో శ్రావ్యతో సహా ఎవరికీ అర్థం కాకపోవడంతో క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని స్వామీజీని చూస్తున్నారు అందరూ. కానీ హర్ష మాత్రం తన మనసులో, ఈయనేదో మళ్ళీ ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నారే, అది కూడా ఈసారి నా పెళ్ళానికే అనుకుని అసహనంగా ఆయన ఏం చెప్తారో ఏమోనని ఆయన వైపే చూస్తున్నాడు హర్ష. స్వామీజీ హర్షనే చూస్తూ, నేను ఎలాంటి మెలకులు పెట్టబోవడం లేదు నాయనా, ఉన్న నిజమే చెప్పబోతున్నాను అంటూ శ్రావ్య వైపుకు తిరిగి, ఇప్పుడు నీ గుండె నిబ్బరం చేసుకుని నేను చెప్పేది విని తల్లి అని కొంచెం గ్యాప్ ఇచ్చి, నిన్నటి వరకు నీ కడుపులో ఊపిరి పోసుకున్న ప్రాణం ఇప్పుడు నీతో లేదు తల్లి అన్నారు స్వామీజీ. స్వామీజీ చెప్పింది విని హర్షకోపం నషాళానికి అంటితే శ్రావ్య సుశీల గారు మాత్రం షాక్లోనే అలానే ఉండిపోయారు. హర్ష పైకి లేచి అసహనంగా కొంచెం బేస్ వాయిస్తో, చూడండి స్వామీజీ, మీరంటే మా అమ్మకు గౌరవం కాబట్టి మిమ్మల్ని ఏం అనలేకపోతున్నాను, కానీ అదే మీ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటేనా అని కోపంగా అంటూ, అయినా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నాలుగు డబ్బుల కోసం నోటికి ఏమొస్తుంది వాగేస్తారా? అసలు కడుపే రాని దాని కడుపులో ఇప్పుడు బిడ్డ లేదంటున్నారేంటి అని అడిగాడు దాదాపుగా అరుస్తున్నట్టుగానే. హర్ష అరుపులకి లోకంలోకి వచ్చిన సుశీల గారు తేరుకుని కొంచెం కోపంగా, కన్నయ్య, నీకన్నా పెద్దవారు, అందులోనూ ఒక స్వామీజీ మీద ఇలా అరవచ్చా అని ఆవిడ అనడంతో, మరి లేకపోతే ఏంటిమా, ప్రెగ్నెన్సీయే రాని కోడలు కడుపులో ఇప్పుడు బేబీ లేడని ఏదేదో చెప్తున్నారు అన్నాడు కాస్త అసహనంగా. సుశీల గారు హర్షకి ఇంకో పక్కకు వెళ్ళి హర్ష భుజంపై చేవేసి కూర్చోబెడుతూ, కన్నయ్య, ముందు నువ్వు ఆ కోపం తగ్గించుకో, స్వామీజీ కారణం లేకుండా అలా చెప్పరు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, నేను కనుక్కుంటాను కదా అని హర్షను సముదాయించి స్వామీజీతో, ఏంటి స్వామీజీ మీరు చెప్పేది, నా కోడలు అసలు ప్రెగ్నెంటే కాదు, అలాంటి తనకి అంటూ ఆగిపోయారు ఆవిడ. దాంతో స్వామీజీ గారు, ఈ ప్రశ్న నన్ను కాదమ్మా, నీ కోడల్ని అడుగు, తనే చెప్తుంది మీకు, తను గర్భవతి అయ్యిందో లేదా అని అనడంతో సుశీల గారు శ్రావ్య వైపు చూసి, స్వామీజీ చెప్పేది నిజమేనా అని అడిగారు సుశీల గారు. శ్రావ్యకు అసలు ఏం అర్థం కాక, కాదు కాదు, స్వామీజీ చెప్పేది నిజం కాకూడదని అతను చెప్పేది అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించడం లేదు శ్రావ్య.
సుశీల గారు మళ్ళీ శ్రావ్యని కదిపి మళ్ళీ అడగడంతో శ్రావ్య అవునున్నట్టుగా తలూపింది హర్ష వైపే చూస్తూ. దాంతో సుశీల గారితో పాటు హర్ష కూడా షాక్ అయి హర్ష ఆమె చెంపల్ని చేతిలోకి తీసుకుంటూ, ఏంటి బంగారం నువ్వనేది, నీకు నిజంగానే ప్రెగ్నెన్సీ వచ్చిందా అని అడిగాడు కాస్త ఆనందం, బాధ, భయంగా. శ్రావ్య ఎక్కడ అవునంటే ఆ తర్వాత స్వామీజీ చెప్పిన మాట కూడా నిజమే అవుతుందన్న భయంతో. శ్రావ్యకి హర్షగంటలో భయం కనపడుతుంటే బాధగా మళ్ళీ అవునన్నట్టుగా తలూపి, నాకు కూడా నిన్నే తెలిసిందండి, ఆ విషయం మీకు నిన్నే సర్ప్రైజ్ చేసి చెప్పాలనుకున్నాను, కానీ నిన్న జరిగిన ఇష్యూ వల్ల చెప్పలేకపోయాను, అందుకే రోజు చెప్తామని మిమ్మల్ని త్వరగా ఇంటికి రమ్మనని చెప్పి హర్షని హత్తుకుని అలానే ఉండిపోయి తన మనసులో స్వామీజీ చెప్పింది నిజం కాకూడదనుకుంటూ మొండి ధైర్యంతో అలానే ఉండి పొట్టపైన చేయి వేసుకుంది. హర్ష కూడా శ్రావ్య చుట్టూ చేతులు వేసి స్వామీజీ వైపు చూస్తూ, మాకెవరికీ తెలియని విషయం మీరు చెప్పారంటే నాకు మీ మాటలు నమ్మాలనిపిస్తోంది, కానీ ఎక్కడో చిన్న నమ్మకం మా బేబీ బ్రతికే ఉందేమోనని. అందుకే నా శ్రావ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ చెకప్ చేయిస్తాను. మీ మాటల్ని నమ్మకుండా ఇలా అంటున్నానని మీరు అవమానం కింద ఫీల్ అవ్వద్దన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కూడా అందుకుంటూ, స్వామీజీ మీరంటే నాకు చాలా గౌరవం, అలాగే మీ మాటన్నా కూడా, అలాగే మా బిడ్డ మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడని నమ్మకం కూడా ఉందంది శ్రావ్య. దాంతో స్వామీజీ గారు, ఈ కాలం పిల్లలు టెక్నాలజీ ఉంటే కానీ ఒక పట్టాన్ని దేన్ని నమ్మేలా లేరు. సరే మీ నమ్మకాన్ని నేనెందుకు కాదంటాను, కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, మీరు మాత్రం ఆశతో కాకుండా మామూలుగా ఉండండి అని చెప్పారు. దాంతో హర్ష సరే స్వామీజీ అని శ్రావ్యతో, బంగారం నిన్నటి రిపోర్ట్స్ తీసుకునిరా, నిన్నటి రిపోర్ట్స్ తీసుకునిరా, నేను బయట ఉంటానని చెప్పి హర్ష బయటకు నడిచాడు. శ్రావ్య రిపోర్ట్స్ తెచ్చాక ఇద్దరూ కలిసి శ్రావ్య నేను మీట్ అయిన డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఆ అమ్మాయే సిటీలో నెంబర్ 1 గైనిక్ కాబట్టి. అలానే VIP కింద అప్పటికప్పుడు డాక్టర్ శ్వేత అపాయింట్మెంట్ తీసుకున్నాడు. హర్ష శ్రావ్యని సరాసరి డాక్టర్ శ్వేత దగ్గరే తీసుకెళ్ళి, doctor she my wife Shravya Harshavardhan, if you don't mind నా వైఫ్కి మళ్ళీ ఎన్నుంటే అన్ని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ టెస్టులు చేస్తారా అని అడిగాడు హర్ష. దాంతో శ్వేత కాస్త అయోమయంగా, అదేంటండి మళ్ళీ టెస్ట్ చేయడం ఏంటి, నేను మీ వైఫ్కి ఆల్రెడీ చెప్పాను కదా తను ప్రెగ్నెంట్ అని, స్కానింగ్ కూడా తీశాను అందావిడ. దాంతో హర్ష, ప్లీజ్ డాక్టర్ ఇప్పుడు ఏం అడగకుండా మళ్ళీ టెస్ట్ చేయండి అన్నాడు కాస్త సహనంగా. దాంతో శ్వేత సరే సరే అని చెప్పి శ్రావ్యని తీసుకెళ్ళి నేను చేసిన అన్ని టెస్టులు చేసి శ్రావ్యని బయటకు పంపేసి కొంతసేపటికి వచ్చిన రిపోర్ట్స్ చూసి ఆశ్చర్యపోయింది. స్కానింగ్ అండ్ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్లో, యూరిన్ టెస్ట్లో అన్నింటిలో కూడా శ్రావ్య ప్రెగ్నెంట్ కాదని చూపిస్తోంది. శ్వేతకి ఇంకా నమ్మకం కుదరక తనకి ఏమైనా అబార్ట్ అయిందేమోనన్న అనుమానం వచ్చి ఇంకొన్ని టెస్టులు కూడా చేసినా అలాంటిదేం కనపడలేదు.
దాంతో శ్వేత మనసులో ఆశ్చర్యపోతూనే, అసలు ఏం జరుగుతోంది, నేను అన్ని టెస్టుల్లో అమ్మాయి ప్రెగ్నెంట్ అని వచ్చి ఈరోజేంటి ఇలా వచ్చాయి, బిడ్డ అబౌట్ కూడా అవ్వకుండా ఇలా మాయమైపోవడం ఏంటి, నిన్న స్కానింగ్లో కూడా బేబీ అప్పుడప్పుడే ఫామ్ అవుతున్నట్టు క్లియర్గా కనపడ్డాడు, కానీ ఇప్పుడు అనుకుంటూ ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి అనుకుని ఏదైతే అదే అయిందని వాళ్ళకి నిజం చెప్పేయాలనుకుని బయట ఎవరికి వారు తమ బిడ్డకి ఏం కాకూడదనుకుంటూ ఉన్న హర్ష వాళ్ళ లోపలికి పిలిచి కాస్త భయంగానే క్లియర్గా అంతా చెప్పేసింది. ఆ మాట విని వెంటనే శ్రావ్య కోప్పడ్డం ఏడవడం జరిగింది. ఇలా ఆలోచనల నుంచి బయటకొచ్చిన హర్ష శ్రావ్య ఇంకా ఏడుపు ఆపకపోవడంతో హర్ష శ్వేత వైపు తిరిగి ప్లీజ్ కొంచెం బయటకు వెళ్ళండి అన్నట్టుగా చూడడంతో శ్వేత సరేనని బయటకు వెళ్ళిపోయింది. హర్ష శ్రావ్యను వదిలి ఆమె చెంపల్ని చేతిలోకి తీసుకుని ఆమె నుదుటిపై, చెమ్మదేరిన ఆమె కనురెప్పలపై, ఆమె బుగ్గలపై చిరుముద్దులిచ్చి, బంగారం ఒకసారి నా వైపు చూడు అంటున్నా కూడా శ్రావ్య చూడకుండా హర్ష షర్ట్ను గుప్పెట్లో బంధించి తన చేతులకు తల ఆనించుకుని అలానే ఏడుస్తూ ఉంది. దాంతో హర్ష, బంగారం నువ్వు ఇలానే ఏడ్చావంటే ఈసారి ముద్దు పెట్టే ప్లేస్ మారుతుంది, అప్పుడు నీకు ఊపిరి ఆడట్లేదన్నా కూడా వదిలేసే ప్రసక్తే లేదు చెప్తున్నాను. అయినా మనకి ఏమంత వయసు అయిపోయిందనే అలా ఏడుస్తున్నావు? నాకు 27 సంవత్సరాలు, నీకు 23 అంతే కదా. నువ్వు ఏడ్చేది చూస్తుంటే మనకేదో ఇంకెప్పటికీ పిల్లలు పుట్టరన్నట్టుగా, మనం ఏదో ముసలోళ్ళం అన్నట్టుగా ఉంది. అయినా నీ మొగుడు స్టామినా గురించి నీకు తెలియదా ఏంటి? చూస్తూ ఉండు, మళ్ళీ నెల తిరగకుండా నేను తల్లించేసేస్తానంటూ ఇంకేడుపు ఆపేయమ్మా, నా బంగారం కదా. అయినా ఇప్పుడు మనం పోగొట్టుకున్నది జస్ట్ 1 మంత్ బేబీనే, దానికే ఇంతలా ఏడవాలా చెప్పు అంటూ సముదాయిస్తూ ఆమెను మరింతగా తనలో పొదుముకుని శ్రావ్య అప్పటికీ ఏడుపు ఆపకపోవడంతో, చూడు బంగారం, నువ్వు ఇలానే ఏడ్చావంటే ఇక్కడే ప్రొడక్షన్ స్టార్ట్ చేసేస్తాను, అప్పుడు నువ్వు ఆపినా కూడా ఆగను, ఇక్కడే పిల్లల్ని కూడా కనేస్తావు చూసుకో అని అన్నాడు చిలిపిగా కన్ను కొడుతూ శ్రావ్యను డైవర్ట్ చేయడానికి. దానితో శ్రావ్య ఏడుపు ఆపేసి చిరుకోపంగా, ఏం మాటలండి అవి, నన్ను ఏడుపు ఆపించడానికి మీకు ఈ ప్రేమ మాటలు తప్ప ఇంకేం దొరకలేదా అంటూ హర్షభుజాలపై కొడుతోంది. ఇది కదా నా పిల్లపులి శివంగి, ఆడపులంటే అని అంటూ శ్రావ్య బుగ్గలు పట్టుకుని లాగాడు. శ్రావ్య హర్ష నడుం చుట్టూ చేతులు వేసి తలను తన గుండె కానించి, I'm so sorry అండి, మిమ్మల్ని తండ్రిని చేసి కూడా మీకు ఆ స్వీట్ న్యూస్ చెప్పకుండానే అంటూ ఆగిపోయి, ఎందుకో తెలియదండి, నాకు పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం, అందుకే మన ఇంట్లో ఎక్కువగా నేను బన్ను చిన్నులతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. మనమిద్దరం ఎప్పుడైతే ఒకటయ్యామో అప్పటి నుంచి మన ప్రేమ ప్రతిరూపాలు ఎప్పుడెప్పుడు మన దగ్గరకు వస్తారా అంటూ ఎదురు చూడని రోజంటూ లేదు. నేను ఎదురు చూస్తున్న రోజు రావడంతో నా ఆనందం మీకు మాటల్లో కూడా చెప్పలేను. కానీ నిన్నటి అందమైన ఆ నిజం ఈరోజు భరించలేని అబద్ధమైపోయింది. నాకే కానీ పవర్స్ ఉంటే నిన్నటికి వెళ్ళిపోయి అసలు ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకుని మన బిడ్డను కాపాడుకోవాలని ఉందండి అంది శ్రావ్య తనకొస్తున్న కన్నీళ్ళు బలవంతంగా ఆపుకుంటూ.
వెంటనే హర్ష ఏదో గుర్తొచ్చిన వాళ్ళ, బంగారం పద, మనం వెంటనే స్వామీజీని కలవాలంటూ డాక్టర్ శ్వేతకు చెప్పి బిల్ సెటిల్ చేసేసి శ్రావ్యని తీసుకుని కారులో ఇంటికి బయలుదేరాడు. హర్ష వాళ్ళ ఇంటి నుంచి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో సుశీల గారు బాధగా, ఏంటి స్వామీజీ ఇదంతా, నా కోడలు ప్రెగ్నెంట్ అయినట్టే ఇలా జరగడం ఏంటి అని అడిగారు బాధగా. దాంతో స్వామీజీ, అలా జరగడానికి కూడా ఒక కారణం ఉంది తల్లి. నీకు ఇంతకు ముందే ఒకసారి చెప్పాను కదా, మన హర్షబాబు మీ మొదటి తరం ఫణీంద్ర భూపతి వర్ధన్ గారి జాతకాన్ని పుణికి తెచ్చుకున్నాడని. అయితే మొన్న మళ్ళీ నేను మీ భర్త గారి ముత్తాతలకు సంబంధించిన గ్రంథాలు తాళపత్రాలు తిరిగేసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, హర్షబాబు వారి ముత్తాత గారి జాతకంతో పుట్టడం కాదు, మన హర్షబాబే ఆ ఫణీంద్ర భూపతి వర్ధన్ గారని తెలిసింది అన్నారా స్వామీజీ. దాంతో సుశీల గారు అయోమయంగా, ఏంటి స్వామీజీ మీరు అనేది, నాకేం అర్థం కావడం లేదు అన్నారావిడ. దాంతో స్వామీజీ గారు చిన్నగా నవ్వుతూ, నేను చెప్పేది నిజమే తల్లి, మన హర్షబాబు శ్రావ్య తల్లి ఇద్దరు కారణ జన్మలు. గత జన్మలో వీరిద్దరి ద్వారా జరగాల్సిన ఒక మహాకార్యం అప్పటి నుంచి అసంపూర్ణంగానే ఉండిపోయింది. వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా ఆ మహాకార్యం చేయడం అసంభవం. కానీ కిందటి జన్మలో ఒక రాక్షసుడులాంటి మానవుడి వెన్నుపోటు, భక్తిలో మునిగిపోయిన మన హర్షబాబు ఏమరపాటు వలన ఆ కార్యం అసంపూర్ణంగా మిగిలిపోయింది. అయితే ఈ జన్మలో వారిద్దరూ పుట్టినట్టే ఆ రాక్షసుడు కూడా పుట్టాడని ఆ గ్రంథాల్లో ఉంది. కాబట్టి ఈసారి కూడా ముందులా ఏమరపాటుగా ఉండకుండా తన శత్రువు ఎవరో కనుక్కుని హర్షబాబు ఆ రాక్షసుని వధించాల్సి ఉంటుంది. ఆ రాక్షసుడు ఇప్పటికే మీకు అతి చేరువగా వచ్చేశాడు. కానీ ఇప్పటి వరకు హర్షబాబు శ్రావ్యల్ని ఏమీ చేయలేదంటే కారణం వాడు గత జన్మలో చేసిన పొరపాటు వాడికి తెలిసింది కాబట్టి ఆ పొరపాటే మళ్ళీ ఇప్పుడు చేయాలనుకోవడం లేదు. ఎందుకంటే వాడికి కూడా ఆ మహాకార్యం జరగడం చాలా అవసరం. దానితో పాటు అతనికి చాలా విలువైనది ఒకటి కావాలి. అది డబ్బే కావచ్చు, వజ్రవైడూర్యాలే కావచ్చు, ఇంకా మనిషే కావచ్చు అన్నారు స్వామీజీ శ్రావ్యను ఉద్దేశించి. దాంతో సుశీల గారు కంగారుగా, ఏంటి స్వామీజీ ఇదంతా, నా కొడుకు కోడలు ఏదో మహాకార్యం కోసం మళ్ళీ పుట్టడం ఏంటి? వీళ్ళ గత జన్మశత్రువైన దుర్మార్గుడు వీళ్లతో పాటే మళ్ళీ పుట్టడం ఏంటి? వాడు మాకు దగ్గరగా వచ్చేసాడు అంటున్నారు, అంటే వాడి గత జన్మ గుర్తుందనేగా? మరి వాడికి గుర్తున్నప్పుడు నా కొడుకు కోడలకు కూడా గుర్తుండాలి కదా, మరి వాళ్ళని చూస్తే అలానే లేరు అని అడిగారు సుశీల గారు. దాంతో స్వామీజీ, హర్షబాబు వాళ్ళ గత జన్మ ఉందని తెలుసుకున్న రాక్షస మానవుడు వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా ఏళ్ళు తపస్సు చేసి మరీ తనకి హర్షబాబు వాళ్లతోనే మరొక జన్మనిమ్మని, తనకి తన గత జన్మ జ్ఞాపకాలన్నీ గుర్తుండాలని వరం కోరాడు. అలాగే తనకు అత్యంత విలువైన దాన్ని ఆ మహాకార్యం తర్వాత తనకి దక్కేలా చేయమని 3 వరాలు కోరాడు. కానీ అతను మొదటి కోరికైన మరుజన్మ వరం పొంది రెండో కోరికకు మాత్రం అతను దేనికోసమైతే పరితపిస్తున్నాడో దాన్ని చూసినప్పుడే అతను తన గత జన్మ జ్ఞాపకాలు పొందుతాడని వరం పొందాడని చెప్పారు స్వామీజీ. అదంతా విన్న సుశీల భయంతో బాధతో తలపట్టుకుని, మన కోడలు తమ బిడ్డను కోల్పోవడానికి గల కారణమేంటి స్వామీజీ అని అడిగారు ఆవిడ.
అందుకు స్వామీజీ, దానికి ఒక కారణం ఉంది తల్లి. వాళ్ళు చేయబోయే మహాకార్యం పూర్తయ్యేంత వరకు శ్రావ్య తల్లి కావడానికి వీల్లేదు. ఎందుకంటే శ్రావ్య తల్లికి తన మొదటి సంతానం వల్ల ప్రాణగండం ఉంది. ఒకవేళ శ్రావ్య కానీ తన మొదటి బిడ్డకు జన్మనిచ్చినా లేక అంతకుముందే ఆమె బిడ్డ తన కడుపులో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆమె మృత్యువుడికి చేరుకుంటుంది. అప్పుడు ఆ మహాకార్యం మళ్ళీ ఆగిపోతుంది. ఈసారి మాత్రం ఆ మహాకార్యం ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. అందుకే ఇప్పుడు ఆ విధే పౌర్ణమి రూపంలో వారి బిడ్డను వారి నుంచి దూరం చేసింది. అలాగే శ్రావ్య తన పెళ్ళై తన భర్తతో పూర్తిగా కలిసిన తర్వాత ఆ పౌర్ణమి వెలుగులోకి వెళ్ళింది కాబట్టి ఆ పౌర్ణమి తన ప్రభావం చూపించింది. ఆ పౌర్ణమి తనకు ఒక నరకమని చెప్పాలి. అది ఎందుకో మనకు త్వరలోనే తెలుస్తుంది. అందుకే నిన్న తను బయటకు వెళ్ళడంతో, అలాగే శ్రావ్య ఇప్పుడు తల్లి కావడం మంచిది కాదు కాబట్టి ఆ పౌర్ణమి వాళ్ళ బిడ్డను మాయం చేసిందన్నారు స్వామీజీ గారు. దాంతో సుశీల గారు, అంటే ఏంటి స్వామీజీ మీరనేది? మాయం చేయడం అంటే బిడ్డ బ్రతికే ఉన్నాడనా లేడనా అని అడిగారు సుశీల గారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలి తల్లి. అలాగే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రావ్య తల్లి పౌర్ణమి రోజున బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం తల్లి, హర్షబాబు వాళ్ళకి తమ గత జన్మ గుర్తుకు రావడం చాలా అవసరం. నేను ఇప్పుడు నాకు తెలిసిన కొన్ని మాత్రమే చెప్పాను. వాళ్లకు వాళ్ళ జన్మ జ్ఞాపకాలు తెలియడానికి క్లిష్టమైన వేరే మార్గాలున్నా కూడా మనం వాటిని ఎంచుకుని వాళ్ళకి ఆ బాధనివ్వలేం. అందుకే నువ్వు హర్షబాబు శ్రావ్యలకి ఏదో ఒకటి చెప్పి మీ భర్తగారి ముత్తాతలు కట్టించిన ఎంతో పురాతనమైన పవిత్రమైన మహిమగల శివాలయానికి తీసుకెళ్ళి అక్కడ మీ పూర్వీకుల పండితులు ఎంతో భద్రంగా రహస్యంగా దాచుంచిన తాళపత్ర గ్రంథాలను సంపాదించేలా చేయాలి. ఎందుకంటే వారిద్దరు మాత్రమే ఆ గుళ్ళోని రహస్య మార్గంలో ప్రవేశించగలరు. అందులో ఇమిడున్న వారి గత జన్మ, అలానే వాళ్ళు చేయాల్సిన మహాకార్యం గురించి వారు తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కావున నీవు వారిని తీసుకుని మళ్ళీ రాబోయే పౌర్ణమికి ఒక వారం ముందుగానే ఆ ఊరికి వెళ్ళి అక్కడ గుడిలో రహస్యంగా ఉన్న పత్రాలను సంపాదించి వారికి అన్నీ తెలిసేలా చేయాలి. దీనిలో నా వంతు సాయం కూడా నేను చేస్తాను. అలానే వారు వారి గత జన్మ తెలుసుకునేంత వరకు ఈ విషయాలేవి వారికి తెలియకుండా జాగ్రత్త పడాలని చెప్పారు స్వామీజీ. దాంతో సుశీల గారు, సరే స్వామీజీ, అంతా మీరు చెప్పినట్టుగానే చేస్తానని చెప్పి గుమ్మం వైపు చూడగా అక్కడ హర్షాశ్రావ్య లోపలికొస్తూ ఉన్నారు. అది చూసిన సుశీల గారు మనసులో, దేవుడా వీళ్ళెప్పుడొచ్చారు, మొత్తం అంతా వినేసుంటారా అనుకుని కాస్త భయంగా స్వామీజీ వైపు చూశారు. కంగారు పడాల్సిన అవసరం లేదన్నట్టుగా స్వామీజీ తల అడ్డంగా ఊపడంతో సుశీల గారు కాస్త శాంతించారు. హర్ష శ్రావ్యం తీసుకొచ్చి అక్కడ కూర్చున్న తర్వాత, ఏ నాయనా మీ సందేహం నివృత్తి అయిందా అని అడిగారు స్వామీజీ. దాంతో హర్ష కొంచెం బాధగా, అయింది స్వామీజీ, మీరు చెప్పినట్టుగానే శ్రావ్య ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదు. కానీ అలా ఎలా స్వామీజీ? ఆ డాక్టర్ మా బిడ్డ మాయమయ్యాడు కానీ అబౌట్ అవ్వలేదని చెప్తోంది. అది అలా ఎలా సాధ్యమవుతుంది స్వామీజీ అని అడిగాడు హర్ష.
ఒక్కొక్కసారి అంతే బాబు, విధిరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. దాన్ని మనం మార్చలేం, ఎందుకు జరిగిందో కూడా తెలుసుకోలేం. కానీ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అది మీకు బాధ కలిగించేదే అయినా మీరు అలా చేయక తప్పదన్నారు స్వామీజీ. దాంతో హర్ష శ్రావ్యలు స్వామీజీ ఏం చెప్పబోతున్నారా అని కొంచెం టెన్షన్తో స్వామీజీ వైపు చూస్తున్నారు. దాంతో స్వామీజీ, అమ్మ శ్రావ్య, నీకు నీ మొదటి సంతానం వల్ల ప్రాణగండం ఉంది. ఆ గండం నిన్ను వదిలిపోయేంత వరకు మీరు పిల్లల గురించి ఆలోచించకపోవడమే మంచిది అన్నారాయన. ఆ మాట విని హర్ష, సుశీల గారు, శ్రావ్య ముగ్గురు షాక్ అయ్యారు. వెంటనే మళ్ళీ స్వామీజీ, ఇప్పుడు బిడ్డను కోల్పోయిన మీరు తర్వాత రాబోయే బిడ్డ కోసం ఎంతగా ఎదురు చూస్తారో నాకు తెలుసు. కానీ మీరు మాత్రం ఆ ప్రాణగండం పోయేంత వరకు పిల్లల గురించి ఆలోచించకపోవడమే మంచిదన్నారాయన. స్వామీజీ మాటలకు హర్ష, నా శ్రావ్యకు ప్రాణగండం అంటే ఆ గండం తెచ్చే పిల్లలు కూడా మాకు అవసరం లేదు స్వామీజీ. అందుకే మీరు చెప్పినట్టే మేము శ్రావ్యకు గండం పోయేంత వరకు ఆలోచన కూడా చేయము అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య గట్టిగా, నో, లేదు, నాకు పిల్లలు కావాలి, నాకు ప్రాణానికి ప్రమాదమైనా సరే నేను కోల్పోయిన నా బిడ్డ నాకు కావాలి అంది బాధగా. దాంతో హర్ష శ్రావ్యని తన గుండెల మీద చేర్చుకుని, కూల్ బంగారం, నువ్వు అలా స్ట్రెస్ తీసుకోకు, స్వామీజీతో నేను మాట్లాడతాను కదా అంటూ, స్వామీజీ నా శ్రావ్యకి గండం ఎప్పటి వరకు ఉంటుంది అని అడిగాడు హర్ష. అందుకు స్వామీజీ, అది ఎప్పటి వరకు నాకు కూడా తెలియదు నాయన, అది కాలమే నిర్ణయించాలి. ఆ గండం ఒక రోజు ఉండొచ్చు, ఒక వారం ఉండొచ్చు, నెల ఉండొచ్చు, సంవత్సరమైనా ఉండొచ్చు. కాబట్టి అప్పటి వరకు మీరు పిల్లల గురించి ఆలోచించకండి. ఆ గండం తొలగిపోయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలానే నిన్న రాత్రి శ్రావ్యకి అలా జరిగిన దానికి నువ్వేం ఆలోచించకు నాయనా. అలా జరగడానికి కూడా ఒక కారణం ఉంది. అవన్నీ నీకు త్వరలోనే తెలుస్తాయి. ఇక మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పడంతో హర్ష సరేనని శ్రావ్యం తీసుకుని పైకి వెళ్ళిపోయాడు. దాంతో సుశీల గారు, స్వామీజీ నాకెందుకో మీకు ఆ ప్రాణగండం ఎప్పటి వరకు ఉంటుందో తెలుసు అనిపిస్తోంది. కాబట్టి నాకైనా చెప్పండి స్వామీజీ, శ్రావ్యక ప్రాణగండం ఎప్పటి వరకు ఉంటుందో అని అడిగారు సుశీల గారు. దాంతో స్వామీజీ చిన్నగా నవ్వి, నీ నమ్మకం నిజమే తల్లి, శ్రావ్యక ప్రాణగండం ఎప్పటి వరకు ఉంటుందో నాకు తెలుసు, కానీ సరైన సమయం మాత్రం తెలియదు అన్నారాయన. దాంతో సుశీల గారు అర్థం కాక అంటే అని అడిగారు. అంటే శ్రావ్యక గండం వారు ఆ మహాకార్యాన్ని పూర్తి చేసేంత వరకు మాత్రమే ఉంటుంది. కానీ ఆ మహాకార్యం ఎప్పుడు జరుగుతుందనేది ఆ కాలమే నిర్ణయించాలని. సరే తల్లి, నేను సెలవు తీసుకుంటానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు స్వామీజీ. ఈవినింగ్ ఇంటికి వచ్చిన అందరికీ శ్రావ్య ఎందుకలా డల్గా ఉందో ఎవరికి అర్థం కాలేదు. దగ్గరికి వెళ్ళి అడుగుదామంటే మార్నింగ్ శ్రావ్య ప్రవర్తన గుర్తొచ్చి ఎవరూ సాహసం చేయలేకపోతున్నారు. అది గమనించిన హర్ష అందరికీ మార్నింగ్ జరిగిన విషయం అంతా చెప్పేశాడు.
అది విన్నందరూ ముందైతే చాలా షాక్ అయ్యారు, కడుపులోని బేబీ అబార్ట్ అవ్వకుండా మాయమవడం ఏంటా అని. కానీ తర్వాత శ్రావ్య తన బేబీని పోగొట్టుకుని ఎంత బాధపడుతుందో తెలిసి వాళ్ళు కూడా బాధపడ్డారు. కానీ చరిత అయితే ఆనందంతో లోపలే కుప్పగంతులు వేస్తూ, లేకపోతే నా హర్షబిడ్డకు తల్లినైపోదాం అనుకున్నావా శ్రావ్య? నా హర్షబిడ్డకు తల్లినయ్యేది నేనే, తన్ని తండ్రిని చేసేది నేనే. ఎలా జరిగిందో కానీ మంచి పని అయింది. మార్నింగ్ నేను మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండాల్సింది. అప్పుడు ఎంచక్కా దీని ఏడుపుని లైవ్లో చూస్తుండేదాన్ని అనుకుంటూ ఉంటే చాణక్య మాత్రం చరిత ఇన్నర్ ఫీలింగ్స్ని కూడా పట్టించుకోనంతగా ఏవో ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. దానితో ప్రణయ్, చిన్న మీరు రెండుసార్లు కూడా ఒక డాక్టర్ దగ్గరే చెక్ చేయించామంటున్నారు కదా, నాకెందుకో డౌట్గా ఉంది అంటూ పద్మతో, పద్మ నువ్వు కూడా గైనిక్వే కదా, రేపు ఒకసారి శ్రావ్యని మన హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయి అన్నాడు ప్రణయ్. అందుకు పద్మ, లేదండి, మన హర్షవాళ్ళు కలిసిన డాక్టర్ శ్వేత గురించి నాకు బాగా తెలుసు. She a number 1 gynaec in our city and state also. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ కూడా హ్యాండిల్ చేయలేని క్రిటికల్ కేసులు కూడా ఆమె సాల్వ్ చేసింది. అండ్ ఆ అమ్మాయి ఫారెన్లో చదివింది. ఆమె చదివిన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆమె గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. She not only gynaec, she a great scientist also. అలాంటి అమ్మాయే చెప్పిందంటే మనకి మళ్ళీ టెస్ట్ చేయాలన్న ఆలోచన వచ్చినా కూడా వేస్ట్ అంది. వీళ్ళందరూ సెంట్రల్ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే శ్రావ్య పిల్లలతో కలిసి టీవీ దగ్గర ముభావంగా కూర్చునుంది. శ్రావ్య కూర్చుందన్న మాటే కానీ తన ఆలోచనలన్నీ తన కన్నయ్య చుట్టూనే ఉన్నాయి. పిల్లలు కార్టూన్స్ చూసి నవ్వుతూ శ్రావ్య నవ్వకుండా ముభావంగా ఉండడం చూసి, పిన్ని ఏమైంది, ఎందుకలా ఉన్నావు అంటూ ఇద్దరూ తన దగ్గరకు వచ్చి ఆమె చెంపపై చేయి వేసి అడుగుతూ, నీ కార్టూన్స్ నచ్చకపోతే చెప్పు, మన రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ నీకు ఇష్టమైన వీడియో గేమ్ ఆడుకుందాం సరేనా అన్నారు వాళ్ళ ముద్దు ముద్దు మాటలతో. దాంతో శ్రావ్య ఎమోషన్ అయిపోతూ ఇద్దరిని చెరోవైపు హగ్ చేసుకుని ఇద్దరి నుదుటిపై ముద్దు పెడుతూ, ఇప్పుడు నా మూడు బాగోలేదు బంగారాలు, రేపు ఆడుకుందాం, ఇప్పటికి మీరు ఆడుకోండి అని చెప్పి పైకి వెళ్ళిపోబోతుంటే పద్మ ఆపి, శ్రావ్య నాకు ఇంపార్టెంట్ షాపింగ్ ఉంది, కాదనకుండా నాతోరా అని చెప్పి శ్రావ్య వద్దంటున్నా కూడా ఆమెను మార్చడానికి పద్మ శ్రావ్యని తనతో పాటు తీసుకెళ్ళింది. నైట్ శ్రావ్య బెడ్పై పడుకుని సీలింగ్ వైపు చూస్తూ ఒక చేతిని తలపై ఇంకో చేతిని పొట్టపై పెట్టుకుని తడుముకుంటూ బాధగా తన మనసులో, ఎందుకు కన్నయ్య మా జీవితంలోకి వచ్చినట్టే వచ్చి మాకు దూరంగా వెళ్ళిపోయావు, నీకు ఈ అమ్మంటే అంత కోపమా, నువ్వు నాకు దూరంగా వెళ్తే నేను బాధపడతాను నీకు తెలియదా కన్నా, కనీసం మీ డాడీకి నీ గురించి నీకు తెలిసి నేను ప్రేమగా ముద్దు పెట్టుకోకుండానే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావా కన్నయ్య, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు నాన్న, ఎక్కడున్నా నా కోసం వచ్చేరా కన్నయ్యలు అనుకుంటూ కంటి కోసల కన్నీరు కారుస్తుంది శ్రావ్య.
ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న హర్ష శ్రావ్య మళ్ళీ ఏడుస్తుండడం చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి, బంగారం ప్లీజే, నువ్వు ఇలా ఏడుస్తుంటే నేనేమైపోతానో ఆలోచించు. నీకు చిన్న నొప్పి వస్తేనే భరించలేను. అలాంటిది నువ్వు రోజంతా ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏదో మనకి ఎప్పటికీ పిల్లలు పుట్టినట్టే ఏడుస్తున్నావు అంటూ ఆ ముఖంపై పడుతున్న వెంట్రుకలు వెనక్కి నెడుతున్నాడు. శ్రావ్య హర్ష టీషర్ట్ని గుప్పెట్లో బంధించి అతని గుండెల్లో తలదాచుకుంటూ, నేను ఎంత మర్చిపోదాం అనుకుంటున్నా కూడా మన కన్నయ్య నాకు గుర్తొస్తూనే ఉన్నాడండి. నాకు పిల్లలంటే ఎందుకు ఇష్టమో నాకు తెలియదు, కానీ వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అంటే ఎమోషన్ అయిపోతుంటే హర్ష ఆమె తన గుండెల్లో దాచుకుంటూ, కూల్ బంగారం, నీ ప్రాణగండం పోగానే మన బేబీ మన దగ్గరకు వచ్చేస్తుంది, చూస్తూ ఉండు అంటూ ఆమె పాపట్లో ముద్దు పెట్టుకుంటూ చెప్పాడు హర్ష. దాంతో శ్రావ్య, నేను కూడా నా కన్నయ్య ఎప్పుడోకప్పుడు మన దగ్గరకు వచ్చేస్తాడు కదా అని సర్ది చెప్పుకుంటూ ఉంటే ఆ స్వామీజీ ఏమో నాకు ప్రాణగండం అది ఇది అని చెప్పి దూరంగా ఉండమంటున్నారు, అది ఎప్పుడు పోతుందంటే తెలియదంటున్నారు అంటూ హర్ష వైపు తిరిగి, ఏమండి ప్లీజ్ మీరు ఆ స్వామీజీ గారి మాటలు పట్టించుకోకండి. మీరు ఎప్పుడూ అతను నమ్మలేదు కదా, ఇప్పుడు కూడా నమ్మకండి. నేను చెప్తున్నాను కదా, నాకేం జరగదు, అందుకే మీరు నాకు దూరంగా ఉండకండి ప్లీజ్ అని అడిగింది బాధగా. హర్ష శ్రావ్య చెంపపై చేయి వేసి నిమురుతూ, చూడు బంగారం, మనం దగ్గర అవుదామంటే అవుదాం, అది కూడా మనకి పిల్లలు పుట్టకుండా జాగ్రత్త తీసుకుందాం అంటేనే, లేదంటే లేదు అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కోపం వచ్చి హర్షను వెనక్కి తోసి అతని కాలర్ పట్టుకుని, నేను అదే చెప్తున్నాను వినండి, మనం ఇంటిమేట్ అవ్వాలంటే అది పిల్లల కోసమే అవ్వాలి, లేకపోతే లేదు. అప్పటి వరకు మీరు నాకు ఎలా దూరంగా ఉండగలరో నేను కూడా చూస్తానని కోపంగా అటువైపు తిరిగి పడుకుంది. హర్ష శ్రావ్య చుట్టూ చేయి వేసి, చూడు బంగారం, నాకు నీ ప్రాణాల కన్నా ఏదీ ముఖ్యం కాదు, అది మనం కలవడమైనా కూడా, ఆఖరికి మన పిల్లలైనా కూడా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య హర్ష చేతిని విసిరికొట్టి, సరే మీ ఇష్టం, మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి, నేను కూడా నా మొండి పట్టుదలతో ఇలానే ఉంటానని చెప్పి కళ్ళు మూసుకుంది శ్రావ్య. దాంతో హర్ష కూడా ఒక నిట్టూర్పు విడిచి వేరే వైపు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకున్నారన్న మాటే కానీ ఇద్దరికీ అసలు నిద్ర రావడమే లేదు. శ్రావ్యకి తన కన్నయ్య గురించి ఆలోచనలైతే హర్షకి మాత్రం శ్రావ్య మైండ్ని ఎలా పిల్లల నుంచి డైవర్ట్ చేయాలా అన్న ఆలోచనలు. అలా ఎవరి ఆలోచనలతో వారు ఎప్పటికో నిద్రపోయారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.